అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు తరచూ జిల్లాల వారీగా నాయకులతో మీటింగులు పెడుతున్నారు. కార్యకర్తలతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో, జిల్లాల వారీగా నాయకులతో, రాష్ట్ర స్థాయి నాయకులతో, రీజనల్ కోఆర్డినేటర్లతో ఎప్పటికప్పుడు మీటింగులు పెడుతూనే ఉన్నారు. సో ఈ మీటింగ్స్లో ప్రధాన సారాంశం ఏమిటంటే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పిన అంశం ఏమిటంటే, రీజనల్ కోఆర్డినేటర్లకు కావచ్చు, జిల్లా కోఆర్డినేటర్లకు కావచ్చు, అండ్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు కావచ్చు, నెక్స్ట్ 4 ఏళ్ళు కూడా ఆ నియోజకవర్గంలో పార్టీ పరంగా ఏ కార్యక్రమం అయినా మీరే ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టండి. అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సంపాదించుకునే అవకాశాలు కల్పిస్తాం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న లెక్క. కనీసం ఇప్పుడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్నవాళ్ళు క్యాడర్ని మెయింటైన్ చేయాలంటే, పార్టీని మెయింటైన్ చేయాలంటే, మీటింగ్స్ పెట్టాలంటే ఖచ్చితంగా ఒక పార్టీ నియోజకవర్గ ఆఫీస్ తీసుకోవాలా, అక్కడ స్టాఫ్ను పెట్టాలా, అక్కడ కనీసం వారానికి ఒక ప్రోగ్రాం చేయాలా, అవసరమైతే ప్రజల్లోకి వెళ్ళాలా, కార్యక్రమాలు నిర్వహించాలా, సభలు నిర్వహించాలా, సమావేశాలు నిర్వహించాలా. దీనికి యావరేజ్గా ప్రతి నెల ఎలా లేదన్నా తక్కువలో తక్కువ ఒక 20 లక్షల నుంచి 25 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మొత్తం మీద ఈ 4 ఏళ్ళు ఒక్కొక్క నియోజకవర్గంలో కూడా ఈ ఇన్ఛార్జ్గా ఉండడానికి అది కొన్ని కొన్ని ప్రాంతాల్లో 5 కోట్లు అవ్వచ్చు, కొన్ని ప్రాంతాల్లో 10 కోట్లు అయినా ఖర్చు అవ్వచ్చు. ఆయా నియోజకవర్గాల ఖర్చును బట్టి, అక్కడ క్యాడర్ ఆశించేదాన్ని బట్టి, అక్కడ ప్రోగ్రామ్స్ వాళ్ళు పెట్టిన ప్రోగ్రామ్స్ని బట్టి, అంటే ఖచ్చితంగా ఒక్కొక్క ఇన్ఛార్జీ కూడా 5 నుంచి 10 కోట్లు ఖర్చు పెట్టాలి ఎన్నికల వరకు. ఎన్నికల్లో సీటు వస్తే మళ్ళీ గెలవడానికి ఒక 25, 30, 40 ఖర్చు పెట్టాలి. మళ్ళీ సీటు వస్తుందో లేదో డౌటు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జ్కి ఇచ్చారు రీసెంట్గా, అతను ఎన్నికల వరకు ఖర్చు పెడతాడు. ఎన్నికల టైంలో నీకు సీట్ లేదు, నువ్వు ఇక్కడ గెలవు, సర్వేలు నెగిటివ్గా ఉన్నా అని వేరే వాళ్ళకి ఇస్తారు. సో అప్పుడు పరిస్థితి ఏంటి? సాధారణంగా ఏం చేస్తారంటే, బాబు నేను ఇంతకాలం ఖర్చు పెట్టాను, క్యాడర్ని మెయింటైన్ చేశాను, నీకు సీట్ ఇచ్చారు, సో నువ్వు నాకు ఆ ఖర్చు ఇచ్చే, కొంతమంది డబ్బులు తీసుకొని కాంప్రమైజ్ అవుతారు, కొంతమంది రెబల్గా పోటీ చేస్తారు, కొంతమంది పార్టీ మీద తిరుగుబాటు చేస్తారు, రకరకాలు జరుగుతాయి. సో ఇప్పుడు వైసీపీలో వస్తున్న చర్చ ఏమిటంటే, పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కరప్షన్ అంతా సెంట్రలైజ్డ్ కరప్షన్ జరిగింది. జాగ్రత్తగా వినండి, సెంట్రలైజ్డ్ కరప్షన్ జరిగింది. మద్యంలో కానీ ఇసుకలో కానీ కప్పం నేరుగా రాష్ట్ర స్థాయిలో నాయకులు తీసుకున్నారు. నియోజకవర్గ స్థాయి నాయకులు అంటే ఎమ్మెల్యేలు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు కొంత సంపాదించుకున్నారు. సో ఎన్నికల్లో చాలామంది ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వాల, ప్లస్ కొంతమందిని మార్చేశారు, వేరే వేరే నియోజకవర్గాలకు మార్చారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టాలంటే ఎలా పెడతారు? అది ఇక్కడ సమస్య వచ్చింది. ఫస్ట్దేమో కరప్షన్ అంతా సెంట్రలైజ్డ్లో జరిగింది, సెకండ్దేమో ఇక్కడ స్థానిక కరప్షన్ ఎమ్మెల్యేలు చేసినప్పటికీ వాళ్ళకి అక్కడ దాదాపుగా ఒక 70 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు మార్చేశారు, సీట్లు ఇవ్వలేదు. అంటే చాలా చోట్ల కొత్త ఇన్ఛార్జీలే కొత్త వాళ్ళకే సీట్లు ఇచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఎలా ఖర్చు పెడతారు? వాళ్ళు ఏ నమ్మకంతో ఖర్చు పెడతారు? అది సమస్య వైసీపీలో. సో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, మీరే ఖర్చు పెట్టాలి, మీరు ఖర్చు పెట్టండి. సో ఇక్కడ అంటే ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయనేది, ఎంత ఖర్చు అయిపోతుంది అనేది ఇదనమాట. ఇప్పుడు ఈవెన్ 2019 నుంచి 2024 వరకు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ ఖర్చులకు సంబంధించి డిస్కషన్ వచ్చేది ఎప్పుడు కూడా. కొంతమంది అయితే ఈవెన్ ఎన్నికల్లో సీట్ల కోసం పార్టీకి డిపాజిట్లు కూడా కట్టేశారు. అలా డిపాజిట్లు కట్టిన వారికి ఇప్పటికీ పార్టీ తిరిగి ఇవ్వలేదు చాలామందికి. టీడీపీలో కూడా ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు కసిగా బయటకు తీశారు ఎన్నికల టైంలో. సరే, ఇది చావోరేవో తేల్చుకోవాల్సిన సమయం బయటకు తీశారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టారు, ఫండింగ్ భారీగా వచ్చింది, ఎన్ఆర్ఐలు ఇచ్చారు, వాళ్ళు వీళ్ళు అందరూ ఇచ్చారు. మొత్తానికి పార్టీ ఎన్నికల్లో గెలిచారు, ఇప్పుడు ఓకే బాగానే ఉన్నారు. సో వైసీపీకి అలా ఫండింగ్స్ కూడా పెద్దగా ఎవరు ఇవ్వరు, ఇచ్చే పరిస్థితి ఉండదు. వైసీపీ అంతా కూడా అంటే ఈ పార్టీ కల్చర్ అంతా వేరేలా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి అవసరమైతే కార్పొరేట్ ఫండింగ్ భారీగా వస్తుంది, అండ్ ఎన్ఆర్ఐ ఫండింగ్ భారీగా వస్తుంది, అవసరమైతే కార్యకర్తలు సొంత డబ్బులు వేసుకుంటారు. కానీ వైసీపీకి వచ్చేసరికి వైసీపీలో మాత్రం కార్యకర్తలు సొంతంగా వేసుకునేది తక్కువ ఉంటుంది, ఎన్ఆర్ఐ ఫండింగ్ అంత ఈజీగా రాదు, కార్పొరేట్ ఫండింగ్ అంత ఈజీగా రాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషించిన కార్పొరేట్ శక్తులు కొన్ని ఉన్నాయి, షిరిడి సాయి లాంటి వాళ్ళు, మేఘా లాంటి వాళ్ళు, ఇలా కొంతమంది ఉన్నారు. వాళ్ళు మాత్రమే డబ్బులు ఇస్తారనమాట. వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఇచ్చేవి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అవసరాలకు వాడతారు తప్ప నియోజకవర్గాల వారీగా రాజకీయం చేయడానికి ఇన్ఛార్జీలకి ఇవ్వరు కదా. సో అది సమస్య. ఇట్లా వైసీపీలో ఫైనాన్షియల్ వ్యవహారాలకు సంబంధించి అంతర్గతంగా చాలా పెద్ద డిస్కషన్ జరుగుతోంది. సో కొన్ని చోట్ల సొల్యూషన్స్ కూడా దొరకట్లేదు అనమాట. Thank you.